బాగానే వస్తున్నది, ముందుకు పోతున్నది అని కొంత వాళ్ళు తెలిసింది కాబట్టి ఆసానంతో అనేక విధాలుగా మాట్లాడడం జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మేము చాలామంది మేము అనుకునేది ఏంటంటే ఈసారి ఎన్డీఏ గవర్నమెంటే వస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే దేశం మొత్తం మీద కూడా, నేను మళ్ళీ చెప్తున్నా, దేశం మొత్తం మీద కూడా చాలా ప్రాంతాలలో కూడా కాంగ్రెస్కు బీజేపీ మధ్యనే ప్రధాన పోటీ. ఈ ప్రధాన పోటీలో జరిగింది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాగతంగా, ఆర్థికంగా, ఈవెన్ నాయకత్వ పరంగా అనేక విషయాల పరంగా అది బీజేపీని ఢీకొట్టే స్థాయిలో కానీ ఎదుర్కొనే స్థాయిలో లేకపోవడమే ఇవాళ ఈ రెండు వందల తొంభై మూడు రెండు వందల డెబ్బై నాలుగు అధికారంకి వచ్చే అవకాశం ఉంది. అదే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ బలంగా ఉండి గట్టి పోటీ ఇవ్వగలిగితే ఈసారి ఇండియా కూటమి అధికారానికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒక విధంగా ఇది నా ఉద్దేశంలో కాంగ్రెసు స్వయం కృపరాధం, వాళ్ళు కొద్దిగా బాగా చేసి ఉంటే తప్పకుండా ఈసారి అధికారం వాళ్ళకి వచ్చేది. వాళ్ళు ఈ ఈ ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వచ్చినాయంటే ఏదైతే ప్రతిపక్షాలు ఏదైతే రీజనల్ పార్టీ ప్రాంతీయ పార్టీలు ఉన్నాయో యూపీ నుంచి మొదలు పెడితే మహారాష్ట్ర, మిగతా అన్ని ప్రాంతాలలో కూడా వాళ్ళు బట్ గట్టిగా కొట్లాడింది కాబట్టి ఈవెన్ డిఎంకే, టీఎంసీ ఈయన సీట్లు రావడం జరిగింది. అదే స్థాయిలో పోటీ పటిమ ప్రదర్శన కాంగ్రెస్ కూడా చేసి ఉంటే ఖచ్చితంగా ఇండియా కూటమి మూడు వందల సీట్ల వరకు వచ్చి గెలిచేది. కానీ దురదృష్టవశాత్తు అది చేయలేదు. ఒక్క ఒక్క రాజస్థాన్లో మాత్రమే ఎమ్మెల్యే ఎలక్షన్స్కు ఎంపీ ఎలక్షన్స్ వచ్చేవారు కొంత రివర్స్ అయింది. కానీ మిగతా ప్రాంతాలన్నింటిలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని ఏ స్థాయిలో సీట్లు వచ్చినా దాదాపు అదే స్థాయిలో మళ్ళీ బీజేపీ పార్టీకి రావడం జరిగింది. మీరు మధ్యప్రదేశ్ తీసుకోండి, ఛత్తీస్గఢ్ తీసుకోండి, లేకపోతే ఢిల్లీ, మీకు ఇది ఇది ఛత్తీస్గఢ్, లేకపోతే ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, ఈ అన్నిట్లో కూడా కొన్ని కొన్ని సీట్లు పంచుకున్నా కూడా ఫలితం వేరే తరీకు ఉండేది. ఈవెన్ బీహారు,
పాపిరెడ్డి గారు, యా పాపిరెడ్డి గారు, మీరు చాలా రాష్ట్రాలన్నీ చెప్పారు, కానీ పార్లమెంట్లో అలాగే కేంద్రంలో అధికారం చేపట్టాలంటే దగ్గరదారిగా భావించేటువంటి ఉత్తరప్రదేశ్లో కేవలం నలభై స్థానాల లోపే పరిమితం అయ్యే పరిస్థితి బీజేపీకి ఎందుకు వచ్చింది? అక్కడ రామ మందిరం కట్టారు, ఆ అంశాన్ని చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఉత్తరప్రదేశ్లో మొత్తం స్వీప్ చేస్తాం దాదాపుగా, లేకపోతే ఒకవేళ ఇండియా కూటమి సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ కలిపి వస్తే మహా అయితే ఒక ఐదారు సీట్లు రావచ్చు అన్నట్టుగా ప్రచారం చేశారు. కానీ మీరు చెప్పినటువంటి చిన్న చిన్న రాష్ట్రాల సంగతి అలా ఉంచితే అతిపెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో ఎందుకు ఇంత పెద్ద భారీ దెబ్బ పడింది బీజేపీకి?
ఉత్తరప్రదేశ్లో కొంత దెబ్బ పడడానికి అక్కడ కాంగ్రెస్ తక్కువ స్థానాలు పోటీ చేసి ఎస్పీకి మిగతా పార్టీలకు ఎక్కువ ఛాన్స్ ఇచ్చింది. అది అదొక కారణం. ఇవాళ ఎస్పీ పర్ఫార్మెన్స్ కానీ మిగతా పార్టీల యొక్క పనితీరు కానీ మెరుగ్గా ఉన్నది కాబట్టి యూపీలో వాళ్ళు ఒక బలమైన పోటీ ఇచ్చి మెజార్టీ స్థానాల వరకు ప్రధాన ఇండియా కూటమి పోగలిగింది. అదే నేను చెప్పే పాయింట్ అది. అదే స్థాయిలో మిగతా బీజేపీతోని కాంగ్రెస్ ఉన్న ఆ రాష్ట్రాలలో కూడా ఇదే స్థాయిలో పోటీ ఇవ్వగలిగితే ఎన్డీఏ కూటమి ఓడిపోయి ఇండియా కూటమి వచ్చేది. అది జరగలేదనేదే నా విశ్లేషణ.
సరే, ఓకే పాపిరెడ్డి గారు.
యా ఎన్నికల
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓవరాల్ ఓవరాల్గా ఇప్పుడు ఎన్డీ ఎన్డీఏ కూటమి గెలిచినప్పటికీ కూడా ఇది ట్రంకేటెడ్ విజయం.
యా యా ఓకే కానివ్వండి.
నిజంగా ఈ ప్రజాస్వామ్యానికి welcome. ఎందుకంటే వీళ్ళు బీజేపీ వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసే అవకాశం ఉండదు. కొంత చెక్స్ అండ్ బ్యాలెన్స్ అంటే కొంత ఈ అధికార పార్టీకి కొంత ప్రతిపక్షం బలంగా ఉంటుంది.